అబ్బబ్బబ్బా, యూరియా బత్తాలు లేక రైతులు చిన్న గోస పడతలేరు పూర్రి. గంటల కమం లైన్లో నిలబడి నిలబడి యాష్టకు వస్తుందట. ఇగో గిటు చూడుర్రి, వరంగల్ ఖానాపూర్ బహదూర్పేట శివారు మండలం మంగళవారిపేట PSCS దగ్గర ఆగో ఎట్లా ధర్నా ఎత్తుర్రో. మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ కూడా ఉన్నాడు కదా, ఆగో కాళ్ళు మొక్కుతుంది యూరియా కావాలి అని చెప్పేసి.
ఇప్పుడు మేము అట్లా రావాలా? రావాలా?
అబ్బబ్బా, ఏం గోస వచ్చింది. ఇటు చూడుర్రి, మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం. అగో ఈ కాక ఎట్లా మొక్కుతున్న చూడు కాళ్ళు. అబ్బబ్బా, రైతులకు ఏం గోస వచ్చింది. ఇగో గీ అక్క చెప్తుంది నూరి. 10 రోజులు అవుతుందట, ఒక్క బత్త కూడా దొరుకుతలేదట. పొలం కాడికి పోతే మాత్రం బతక బుద్ధి అవుతలేదట. ఏమన్నా ఆడ చూస్తేనేమో అట్లుంది, ఈడ చూస్తేనేమో వీళ్ళేమో యూరియా బత్త కూడా ఇత్తలేరు. 10 రోజుల కాంటి తిరుగుతుంటా అని చెప్పేసి చిన్న గోస పడతలేదు. దాకా పోదాక వీళ్ళ చుట్టూడే తిరిగి సరిపోతుందనమంటే.
10 రోజులు అవుతుంది సార్ కాబట్టి ఒక్క బత్త కూడా దొరకలేదు. పొలం కాడికి పోతే బతక బుద్ధి అయితే లేదు. మందు తాగడానికి సత్తంత బుద్ధి అవుతుంది. ఆ పొలం మంచిగా లేదు. బత్తాల కాడికి పోతే రానిత్తలేరు, ఇత్తలేరు. మాకు టోకెన్ రాసి మమ్మల్ని పిచ్చి పిచ్చి చేసింది మేడం. ఏం చేయాలో చెప్పండి ఇక. మరి అట్లే చేస్తుంది. 10 రోజులు అవుతుంది.
10 రోజుల కంచి.
10 రోజులు మా ఊరే మమ్మల్ని పిచ్చోళ్ళని చేసి మాకు ఇచ్చేస్తారు బాగా. మేము తెలంగాణ పొద్దున్న దాకా అవతారం ఎత్తుకుంటుంటారా మేము?
ఇగో ఇటు చూడురి, గేటు ఇంకా తీయకూడ తీయలే, లైన్లు ఏడికి కట్టిర్రు. ఆగో లైన్లో నిలబడటానికి యాష్టకు వస్తుందని చెప్పేసి రేషన్ కార్డులు, కవర్లు, ఎవరి సామాన్లు వాళ్ళు లైన్లో పెట్టి నిలబడ్డారు. ఇంక ఇటు చూడురి, నల్గొండ జిల్లా తుప్పర్తిలా యూరియా కోసం రాత్రి పగలని తేడా లేకుండా కూడా లైన్లోనే ఉంటుర్రాట. ఇక మేము బాయికాడ పని చేసుకోవాలా లేకపోతే యూరియా కోసం ఈడే నిలబడాలా, మా పరిస్థితి ఏం చెప్ప అని చెప్పి ఆ పబ్లిక్ అంతా గరానికి వత్తుర్రుల్లా. యూరియాలు ఇయ్యలేని రైతులను ఆదుకోలేని ప్రభుత్వం ఇది కూడా ఒక సర్కారేనా అని చెప్పేసి నినాదాలు కూడా ఇస్తున్నారు ఆడాడ జోరుగా.
మాకంటే వెనకకి వచ్చింది సారు, మాకంటే వెనకకి వచ్చింది. మాకు డేట్ లేదు, ఏం లేదు.
మేము అయితే లోకల్ కాదా, లోకల్ కాదా మేము?
చెప్పురిగా ఏడొచ్చింది అట్లా చచ్చిపోతాం, కొట్టుకుపోతాం అట్లు గోదావరిలో. మళ్ళీ నీ ప్రజలు రాసుకుంటారు వచ్చి.
చూసుకోరి సార్లు, రైతుల్ని ఇబ్బంది పెట్టకుర్రి. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదంటారు. మరి రైతులకు సరిపడా యూరియా ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నారు ఈ ముచ్చటరికైన పబ్లిక్.